Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Abudhabi Ammai. మనం ఇప్పుడు అన్నిట్లోకి రెడీగా ఉండేటువంటి కారం పొడిని నేర్చుకుందాము. ఇది ఎలాంటి దాంట్లోకైనా ఈజీగా చేసుకోవచ్చు. మన ఇంట్లో కూరలు లేనప్పుడు కానీ, బయట నుంచి వచ్చి అలసిపోయినప్పుడు కానీ ఒక్క 5 మినిట్స్ స్పెండ్ చేస్తే అయిపోతుందండి. దీనికి కావాల్సిన ingredients కూడా చాలా తక్కువ అండ్ ఇంట్లో ఉండే రెడీమేడ్ ingredients అండి. దీనికి పల్లీలు ఒక్కటి, శనగిత్తనాలు ఒక్కటి ఉంటే చాలు. వేరుశనగ అంటారు, శనగిత్తనాలు అంటారు, peanuts అంటారు, groundnut అంటారు. వీటిని నేను చూపిస్తున్నాను కదండి. ఈ విధంగా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి స్లోగా, కొంచెం గట్టి పడేంత వరకు. ఇప్పుడు దాని నెక్స్ట్ ingredients కారం పొడి. ఇది మేము ఇంట్లో కొట్టించుకున్నది. సో కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను 1.5 to 2 spoons వేసుకుంటున్నాను. మామూలుగా మనకు బయట దొరికేది అయితే కారం పొడి దాని కారాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ముందుగా అయితే కొంచెం తక్కువ వేసుకోండి, లాస్ట్లో కూడా మనం టేస్ట్ చూసి వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి సాల్ట్. ఇది రాక్ సాల్ట్ అయితే మనం మామూలుగా యూజ్ చేస్తుంటాం కాబట్టి మనకు ఒక అందాజు తెలుస్తుంది. ఒక 1 spoon, I mean 1 table spoon లేదా ఇంకొంచెం తక్కువే పట్టచ్చు నేను చూపించిన శనగిత్తనాలకి. ఇంకా దాంట్లో నెక్స్ట్ అండ్ లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చి తెల్లవాయలు. ఇక్కడ స్మాల్గా ఉన్నాయి కాబట్టి నేను 2 తీసుకున్నాను, అంటే ఆల్మోస్ట్ 20 పోర్ట్స్ వచ్చేటట్లు. కొంచెం పెద్దవి అయితే ఒక 10 to 15 వరకు చాలు. ఇప్పుడు ఇవన్నీ మిక్సీలోకి వేసుకుంటున్నాను. ఫస్ట్ తెల్లవాయలు వేసాను, సాల్ట్ వేసాను, అలాగే నేను 2 స్పూన్స్ వరకు కారం పొడి వేసాను. చిన్నపిల్లలు అట్లుండే వాళ్ళు ఒక 1 స్పూన్ చాలు, లేదా 1.5 స్పూన్ చాలు. ఇది peanuts వల్ల ఐరన్ కి మంచిది, తెల్లవాయల వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో పిల్లలకి కూడా అప్పుడప్పుడు తినిపించడం మంచిది. దీంట్లోకి ఇంకొక ఇంగ్రీడియంట్ లాస్ట్లో నేను చూపిస్తాను, అది ఇంకా ఎమ్మి యాడ్ చేస్తుంది. ఒక్కసారి మిక్సీ పెట్టేశాను. మిక్సీ బాగా పట్టండి, ఎందుకంటే ఇది ఎంత పడితే దీంట్లోంచి ఆయిల్ అంత బయటకు వస్తుంది. అండ్ చాలా మెత్తగా మృదువుగా చూశారు కదా, ఆయిలీ ఆయిలీగా ఉంటుంది. దీన్ని కావాలనుకుంటే గ్రైండర్లో వేస్తే మాత్రం ఇంకా యమ్మీ టేస్ట్ అండి, అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ప్రతి ఒక్క దాంట్లోకి ఇది భలే ఉంటుంది టేస్ట్ మాత్రం. అండ్ కర్రీస్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఏ మసాలాలు లేనప్పుడు కూడా జస్ట్ వెజిటేబుల్స్ వేసేసి దాంట్లో కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు. నేను ఒక ఇంగ్రీడియంట్ వేరేది ఏదైనా ఒక ఫుడ్ ఐటమ్ ఏదైనా ఒకటి, ఇంకొక కర్రీ లాంటిది ఏదైనా మీకు ఇంకొకసారి చూపిస్తాను. ప్రస్తుతానికి the main ingredient and main dish ఇదే కనుక నేను దీంతో మీకు చూపిస్తాను. చూసారు కదా, రెడీ అయిపోయింది. నేను దీన్ని ఉప్మాలోకి చూపిస్తున్నాను, ఎందుకంటే మా ఫేవరెట్ ఉప్మా విత్ ఫేవరెట్ కారం పొడి. నేను ఇక్కడ 2 సైడ్స్ వేసాను, ఎందుకు అంటే లాస్ట్ ingredients ఒకటి చూపిస్తాను అన్నాను కదా, అది గీ అండి. దీన్ని చూసారు కదా, నేను గీ వేసుకుంటున్నాను. గీ వేసుకొని కొంచెం బాగా కలుపుకొని, చిన్నపిల్లలకైతే చపాతీలోకి ఇది పేస్ట్ లాగా కలిపేసిన తర్వాత అప్లై చేసి మనము కచప్లని అవి యూజ్ చేస్తాం కదా బయటవి, దాని బదులు ఇది యూజ్ పూసే జస్ట్ అప్లై చేసేసి రోల్ చేసేసి ఇచ్చామంటే చిన్నపిల్లలని కాదు, మనం జర్నీలో కూడా హ్యాపీగా కూర్చొని ఎక్కడైనా ట్రైన్లో కానీ బస్లో కానీ ఇలా కూర్చొని అలా అప్లై చేసుకొని రోల్ చేసుకొని తిన్నామంటే యమ్మీ యమ్మీగా ఉంటుంది. అండ్ ఉత్త వేడి వేడి అన్నంలోకి ఈ నెయ్యి, ఈ కారం పొడి, చెనగిత్తనాల పొడి అంటాము, వేరుశనగ పొడి అంటాము, దీన్ని కలుపుకొని తింటే మాత్రం యమ్మీగా ఉంటుంది. నాకైతే ఎప్పుడు ఏమైనా బోర్ కొట్టిందంటే ఉత్తది కూడా తినేస్తుంటాను ఒక్కొక్కసారి, అంత యమ్మీగా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడైతే రెడీగా పెట్టుకుండే ఇంగ్రీడియంట్, ఎప్పుడైతే రెడీగా పెట్టుకుండే ఇంగ్రీడియంట్ కాదు ఇది, యాక్చువల్గా ఒక చెప్పాలి అంటే ఒక ఫేవరెట్ డిష్ అని చెప్పచ్చు. ఇంకా ఉప్మాలోకి నేను నార్మల్ది కలుపుతున్నాను ఫస్ట్. ఇది ఎంత తిక్కు కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. అసలు అది కొంచెం అలా నోటికి తగిలితే చాలండి, ఆ ఉప్మా కూడా మనకు ఉప్మా ఇష్టపడని వాళ్ళు కూడా ఈ కారం పొడి వేశారంటే కంపల్సరీ ఇష్టంగా తింటారు. నేను ఇప్పుడు లైట్గా కలిపాను, నెక్స్ట్ టైం కొంచెం థిక్గా చూడండి. అసలు అది కలుపుతుంటేనే ఆ కలర్కి. అండ్ ఇది నెయ్యిది కూడా మనం ఉప్మాలో కూడా వేసుకోవచ్చు అండి, లేదంటే పప్పన్నం కలుపుకున్నప్పుడు కూడా ఈ మిరపొడి కొంచెం కలుపుకొని కారం పొడి అంటారు, తినొచ్చు. దీన్ని కర్ణాటక సైడ్ వాళ్ళైతే ఇదే మొత్తం సేమ్ ప్రొసీజర్, సేమ్ ingredients, లాస్ట్లో కొంచెం బెల్లం యాడ్ చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఎందుకో మరి కొంచెం తీపి తినాలి అంటారు, ఎందుకంటే మా అత్తమ్మ సైడ్ వాళ్ళు రాయదుర్గం ఆ సైడ్ కదా, కొంచెం కర్ణాటక బార్డర్ సైడ్ వస్తుంది, వాళ్ళు కొంచెం బెల్లం వేసుకుంటారు. బట్ నేను అది లేకోకుండా 2-3 సార్లు చేసి చూపించాను. ఇప్పుడు వాళ్ళు కూడా మోస్ట్లీ బెల్లంని అంటే షుగర్ని, జాగరిని, షుగర్ కాదు సారీ, జాగరిని అవాయిడ్ చేసి ఇలా కారం కారం చేసుకొని ఉంటున్నారు. చూసారు కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. Please like and subscribe అండి.